నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారంలో మంత్రి నారాయణ, పోలీసులు ప్రజల మధ్య వాగ్వాదం, ప్రమాదంలో సోమశిల ప్రాజెక్ట్, శరన్నవరాత్రుల ఏర్పాట్లపై అధికారులతో ఎమ్మెల్యే కోటంరెడ్డి సమీక్ష, తమిళనాడులో బస్సు చోరీ, సంగం పెన్నా బ్యారేజీలో నీటి విడుదల. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్కు అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటైందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛమైన తాగునీరు, ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ ప్రజలకు ఎంతో కీలకమైందని అన్నారు. సూపర్ 6లో 90% పనులు చేశామని, ఆర్థిక ఇబ్బందులున్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు.
భారత ప్రధాని స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే ఆ స్వచ్ఛ భారత్కు అనుకూలంగా మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర జనరల్గా కేంద్ర ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇచ్చే యొక్క నిబంధనల మేరకు రాష్ట్రంలో దానికి అనుగుణంగా ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు. సో స్వచ్ఛ భారత్కి అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి స్వచ్ఛ భారత్లో ఏదైతే ఎయిమ్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ యాక్చువల్గా ఫుల్ఫిల్ చేసేటట్టుగా ఈ స్వచ్ఛాంధ్ర తీసుకురావడం జరిగింది. ఈ జనరల్గా ఏ మున్సిపాలిటీలైనా ఏ పంచాయతీలైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఫస్ట్ ఏంటంటే తాగటానికి స్వచ్ఛమైన నీరు, ఆ తర్వాత సాలిడ్ వేస్ట్ క్లియర్ చేయటం. ప్రతిరోజు ఇంటి నుంచి కానీ లేదా ఆఫీసుల నుంచి కానీ షాపుల్స్ నుంచి కానీ హోటల్స్ నుంచి కానీ ఆ వచ్చే చెత్తని క్లీన్ చేయటం సాలిడ్ వేస్ట్. తర్వాత ప్రజలు కోరుకునేది లిక్విడ్ వేస్ట్. లిక్విడ్ వేస్ట్ రెండు రకాలు. ప్రతిరోజు మన యొక్క ఇళ్లలో టాయిలెట్స్ నుంచి, బాత్రూమ్స్ నుంచి, కిచెన్ నుంచి వచ్చే వాటర్, యూజ్డ్ వాటర్ అంటారు. అంటే వాటర్ని యూజ్ చేసి కొంత వాటర్ని మనం బయటికి పంపించేయటం, అది డ్రైన్స్ ద్వారా పోతుంది. వర్షాకాలం రెయిన్స్ వచ్చినప్పుడు వాటర్, దాన్ని ఈ యొక్క రెయినీ వాటర్ అంటారు. ఈ రెండింటి ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేటట్టుగా ప్రజలు కోరుకుంటారు. అదే liquid waste, solid waste, liquid waste. తర్వాత ప్రజలు కోరుకునేది ఏదైతే లైట్స్, రోడ్స్ కోరుకుంటారు, లైట్స్ కోరుకుంటారు. జనరల్గా మన మున్సిపాలిటీలో దాదాపు మనం చేయాల్సిన కార్యక్రమాలు 18 ఉంటాయి. ఈ 18లో అతి ముఖ్యమైనవి ఇవే. ఇవన్నీ కూడా స్వచ్ఛ భారత్లో చాలా important. Solid waste, liquid waste, drinking water, రోడ్స్, లైట్స్. ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మెయిన్గా వీటి మీద ఫోకస్ చేస్తుంది. అయితే 2014-19 లాగా ఇప్పుడు ఫైనాన్షియల్గా కంఫర్టబుల్గా లేము. 14-19లో చాలా కంఫర్టబుల్గా ఉండేవాళ్ళం. అంటే ఏదన్నా ఒక మున్సిపాలిటీకి పోతే ఒక 5 కోట్ల నుంచి 10 కోట్లు నేనే శాంక్షన్ చేసి వచ్చేవాడిని, బడ్జెట్ ఉండేది. ఇప్పుడు బడ్జెట్ ఎందుకు లేదంటే, అంటే స్పెషల్గా బడ్జెట్ గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని తీర్చడానికి ప్రజలు కట్టే ట్యాక్సులు సగం దానికి పోతున్నాయి. తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ఎలక్షన్ ముందు అనౌన్స్ చేసింది. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీర్చాలనే ఉద్దేశంతో సూపర్ 6లో 90% క్లియర్ చేయడం జరిగింది. అందువల్ల ఈ 15 నెలలు ఫైనాన్షియల్గా కొంత ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఈ మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ఈ స్వచ్ఛాంధ్ర ఏదైతే కార్పొరేషన్ ఉందో దాని ద్వారా అనేక కార్యక్రమాలు టేకప్ చేయబడ్డాయి. ప్రతి నెల మూడవ శనివారం ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒకరోజు స్పెండ్ చేస్తారు దీనికి. లాస్ట్ 2024 అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్ 2వ తేదీ మచిలీపట్నంలో ఫస్ట్ ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అక్కడ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు డయాస్ మీద అడిగారు, నారాయణ ఇన్ని లక్షల లెగసీ ఇంకా ఉంది, లెగసీ అంటే ఈ డంప్ యార్డ్స్లో ఉండే చెత్త అంటే అధికారులు అనిల్ గారు అప్పుడే సార్ 85 లక్షలు ఉందన్నారు. నారాయణ 85 లక్షలు ఎప్పుడు తొలగిస్తావు అన్నాడు. నాకు 2-3 సంవత్సరాలు పడుతుందన్న. కాదు, 2025 అక్టోబర్ 2వ తేదీకి, అంటే నెక్స్ట్ మంత్ 2వ తేదీకి, అంటే 365 రోజుల్లో 1 ఇయర్లో నువ్వు కంప్లీట్ చేయాలని he dictated, he ordered. నేనేమో 2 ఏళ్ళు, ఎందుకంటే ఇతర రాష్ట్రాలంతా ఒక్కొక్క 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేస్తున్నారు. గత ప్రభుత్వం 3-4 సంవత్సరాలు చేసినా తొలగించలే. అందుకని నేను 2 నుంచి 3 సంవత్సరాలు అడిగితే ముఖ్యమంత్రి గారు కాదు, నాకు ఒక్క సంవత్సరంలో పూర్తి చేయాలా, 2025 అక్టోబర్ 2 చేయాలంటే దానికి అటు చైర్మన్ గారితోనూ అటు ఎండి గారితోనూ అధికారులందరితో మాట్లాడి దాని మీద దాదాపు ఒక నెల 2 నెలలు తర్జన భర్జన పడ్డాం ఏ విధంగా చేయాలని. ఎవరైతే దాన్ని బాగా చేస్తారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళందరితో డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని టేకప్ చేసాం. నిన్నటికి 81 లక్ష కంప్లీట్ చేశారు.
నేను ప్రత్యేకంగా చైర్మన్ని, ఎండీని, వాళ్ళ యొక్క అధికారులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంకొక రోజుకి 55,000 చేస్తున్నారు, 55,000, 56,000 టన్స్. వర్షం వచ్చిన రోజు కొద్దిగా తగ్గుతుంది. ఇంకొక 10 డేస్లో ఆ 85 లక్షల టార్గెట్ అయిపోతుంది. అయితే వాళ్ళ టార్గెట్ 85 లక్షలు అయిపోగా గ్రౌండ్ లెవెల్ కంటే కింద కొంత ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చేస్తున్నారు. నిజంగా నేను మరొకసారి ప్రత్యేకంగా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారిని, ఎండీని, వాళ్ళ యొక్క అధికారులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. తర్వాత నేను అనేక దేశ విదేశాలు తిరిగా అమరావతి రాజధాని కోసం. నేను తిరగని కంట్రీ అంటూ లేదు. ఎక్కడికి పోయినా solid waste, liquid waste study చేసేస్తాను. పోయిన పని వేరేదైనా కనీసం ఒక రోజు 2 రోజులు సాలిడ్ వేస్ట్, లిక్విడ్. మన సింగపూర్ పోయినా ఆ solid waste, liquid waste time spend చేశాను. అక్కడ అన్ని స్టడీ చేసిన తర్వాత యాక్చువల్గా 2014-19లో మన ముఖ్యమంత్రి గారిని ఆ రోజు భారత ప్రధాని స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ కన్వీనర్గా పెట్టారు. 7 మంది సీఎంలతో కమిటీ వేశారు, 7 మంది చీఫ్ మినిస్టర్తో కమిటీ వేసి స్వచ్ఛ భారత్కి దాని కన్వీనర్గా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెట్టారు. 3 నెలలకు ఒకసారి ఒక్కొక్క రాష్ట్రంలో కలిసేవాళ్ళు. అంత ప్రయారిటీ మన ముఖ్యమంత్రి గారికి భారత ప్రధాని ఇచ్చారు. ఎందుకంటే వీరికి దాని మీద పూర్తి అవగాహన ఉంది. అంతకుముందు ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఉన్నప్పుడే గ్రీన్ అండ్ క్లీన్ అనే తీసుకొచ్చారు, గ్రీన్ అండ్ క్లీన్. సో అవగాహన ఉందనే దాంతో మన ముఖ్యమంత్రి గారిని పెట్టడం, దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా నాకు ఒకటే చెప్పారు, రిఫార్మ్ చేయమంటాం. ఈ రిఫార్మ్స్ చేసిన దాంట్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం. 2014-19లో టోక్యోలో 50 వార్డులు ఉంటాయి. 50 వార్డులలో 47 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. ఈరోజు చైనాలో 1100 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. రష్యా, అన్ని కంట్రీస్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ వచ్చినాయి. మన రాష్ట్రంలో కూడా 2014-19లో 10 శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. 10లో 2 అడ్వాన్స్లో ఉండే లోపల విశాఖపట్నం, మన గుంటూరు అయిపోయింది. మిగతా గత ప్రభుత్వం ఆపేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం ఇప్పుడు రాగానే మరొక 6 శాంక్షన్ చేసాం. అవి కూడా 2 సంవత్సరాలు పూర్తవుతాయి. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే వచ్చిన జనరల్ వేస్ట్ మొత్తాన్ని తీసుకుని దాంట్లో వేస్తే బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది. ఈరోజు మన విజయవాడ సరౌండింగ్స్లో ఎక్కడ డంప్ యార్డ్స్ లేవు.
విశాఖపట్నం సరౌండింగ్స్లో డంప్ యార్డ్స్ లేవు. కారణం ఏంటంటే ప్రతిరోజు వచ్చింది తీసుకుని దాంట్లో వేస్తున్నారు, అక్కడ బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, ఏముండదు. ఇలాంటి మన రాష్ట్రంలో మరొక ఉన్న 2 కాకుండా 6 వస్తున్నాయి. ఈ 6 వస్తే రోజు 7,000 టన్నులు చెత్త వస్తుంది మన రాష్ట్రంలో మున్సిపాలిటీస్లో. ఈ 7,000లో 6,500 ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్లో బర్న్ అయిపోద్ది. భారతదేశంలో నెంబర్ 1 స్టేట్ ఏంటంటే మన స్టేటే అవుతుంది దాంట్లో. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్, యూజ్డ్ వాటర్, ఇళ్లలో వాడిన వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలి. దానికి ఎస్టీపీ ప్లాంట్స్ నిన్న మొన్న కూడా రివ్యూ చేసాము, రేపు ఎల్లుండి కూడా ఉంది. వీలైనంత వరకు ఈ రాబోయే 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో 100% ట్రీట్ చేసి బయటికి పంపించే విధంగా వర్క్ చేస్తున్నాం. ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారు వారు దానికి అన్ని విధాలా ఈరోజు సహకరించి సపోర్ట్ చేస్తున్నారు. మనం ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటి నుంచి వచ్చే వాటర్ ట్రీట్ చేసి పంపించడం. అదేవిధంగా రైనీ సీజన్లో వర్షాలు వస్తే ఆ నీళ్లు డ్రైన్స్లో పోవాలి. అందుకనే మన రాష్ట్రంలో ఉన్న అర్బన్ అథారిటీస్ ఉన్నాయి, అనేక అర్బన్ అథారిటీస్. ఈ అర్బన్ అథారిటీస్ కొంత ఇన్కమ్ వస్తుంటుంది ట్యాక్స్ రూపంలో కానీ డిఫరెంట్ యాంగిల్స్లో. వాళ్ళకు ఒక ఆర్డర్ వేసాం, ప్రతి అర్బన్ అథారిటీ వాళ్ళకు వచ్చే ఇన్కమ్ మున్సిపాలిటీలో వస్తే మున్సిపాలిటీ, పంచాయతీ నుంచి వస్తే పంచాయతీలో ఫస్ట్ డ్రైన్స్ కంప్లీట్ చేయండి. డ్రైన్స్కి అధిక అధిక ప్రాధాన్యత, 100% ప్యూర్ ట్యాప్ వాటర్ ఇవ్వతున్నాం. ఆ విధంగా డ్రింకింగ్. సో ఈరోజు నేను ఏదైతే స్వచ్ఛ భారత్లో మోస్ట్ ఇంపార్టెంట్ అనుకున్నామో solid waste, liquid waste, drinking water, తర్వాత లైట్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పంచాయతీలు, మున్సిపాలిటీస్ వాళ్ళకు వచ్చే ఇన్కంలో చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తుంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, ప్రజలకి అవేర్నెస్ కలిగించాలి. ప్రజల యొక్క అవేర్నెస్తోనే మనం నిజమైన స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్ సాధించగలం. ప్రజల అవేర్నెస్ లేకుండా మనం చేయలేమనే నెలకి ఒక్కరోజు వారు స్పెండ్ చేస్తున్నారు. ఒక సీఎంగా భారతదేశంలో పూర్తిగా ఒక రోజంతా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ స్పెండ్ చేస్తుంది మన ముఖ్యమంత్రి గారే. దానికి మనం ఎంతో గర్వపడాలి.
అందుకే నేను అందరికీ పట్టారావు గారికి చాలా నాలెడ్జ్ ఉంది, చాలా డిస్కస్ చేస్తారు. ఎండి గారు కూడా చాలా చాలా ఈజీ వర్క్ చేస్తున్నారు. నేను డైరెక్టర్లు అందరినీ ఒకటే చెప్పేది, మీరు కూడా వాళ్ళ ద్వారా నాలెడ్జిని గెయిన్ చేసి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఏదైతే మీ మీద నమ్మకంతో ఈరోజు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారో, కేవలం డైరెక్టర్ అని దీనికి కాకుండా మనం చేసిన పని వల్ల ప్రజల ఫ్యూచర్లో మెచ్చుకునే విధంగా చేయాలని మేము అందరినీ కోరుకుంటూ, మీరందరూ సక్సెస్ఫుల్ డైరెక్టర్ కావాలని మరొకసారి కోరుకుంటూ, మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో వినాయకుని నిమజ్జనంకు డీజే అనుమతులు పోలీసులు నిరాకరించారని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. దీంతో పోలీసులకు గ్రామస్తులకు మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో బాంబే హైవేపై చాలా సమయం ట్రాఫిక్ నిలిచి వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పోలీసులు తిరిగి డీజేకి అనుమతి ఇవ్వడంతో సమస్య సద్దుమణిగింది. అయితే అన్ని కార్యక్రమాలకు అనుమతి ఇచ్చిన పోలీసులు తమ కార్యక్రమాన్ని డీజే అడ్డుకోవటం సరికాదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఛానల్ 9లో ఏమన్నా ఏమైంది?
సోమశిల 73 టీఎంసీలైన సోమశిల షట్టర్లు ఆప్రాన్ మరమ్మతులకు నోచుకోలేదు. గతంలో అన్నమయ్య ప్రాజెక్టు అనుభవాలపై ప్రభుత్వం ఇప్పటికీ పాఠాలు నేర్చుకోలేదు. సాక్షాత్తు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలో సోమశిల ప్రాజెక్టున్న దీనిలో నిర్వహణ నామామాత్రంగానే మారిపోయింది. ఫ్లాష్ షెడ్స్ వస్తే తగిన మూల్యం చెల్లించక తప్పేటట్టు లేదు. సోమశిల ప్రాజెక్టుపై ఛానల్ 9 గ్రౌండ్ రిపోర్ట్. నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిల రిజర్వాయర్ ప్రమాద స్థితికి చేరుకుంది. ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు వస్తోంది. ప్రస్తుతం సోమశిల రిజర్వాయర్లో 73 టీఎంసీల నీటి నిల్వ ఉంది. సోమశిల పూర్తి సామర్థ్యం 85 టీఎంసీలు. రానున్న వర్షాకాలానికి 15 టీఎంసీల నీటిని వరద కుషన్ కోసం పెట్టుకోవాల్సి ఉంది. ప్రస్తుతం రిజర్వాయర్ నిర్వహణలో ప్రభుత్వం విఫలమైంది. షట్టర్లు సక్రమంగా లేకపోవటం, రోపులు తుప్పు పట్టిపోవటం, దీనికి అవసరమైన మరమ్మతుల విషయంలో ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోంది. దీంతో ప్రమాదపు అంచులకు సోమశిల రిజర్వాయర్ చేరుకుందని గత 2 ఏళ్ల క్రితం దెబ్బతిన్న సోమశిల ఆప్రాన్ మరమ్మతులకు నోచుకోలేదు. టెండర్లు పిలిచినా కాంట్రాక్టర్కు ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో మరమ్మతులు పనులు పట్టాలెక్కిన దాఖలాలు లేవు.
ఒకవైపు షట్టర్లు ఇబ్బందికరంగా ఉండటం, మరోవైపు ఆప్రాన్ ప్రమాద పరిస్థితుల్లో ఉండటంతో రానున్న వర్షాకాలంలో ఏదైనా ప్రమాదం జరిగితే నెల్లూరు జిల్లా మూల్యం చెల్లించక తప్పదని ప్రస్తుతం భావించవచ్చు. నెల్లూరు జిల్లాకు సోమశిల, కండలేరు ప్రాజెక్టులు జిల్లా రైతాంగం సాగునీటి ప్రజల తాగునీటి సమస్యలు తీరుతున్నాయి. ప్రస్తుతం సోమశిల 73 టీఎంసీల సామర్థ్యంతో ఉంది. కండలేరులో 68 టీఎంసీలు. ప్రతి ఏడాది సెప్టెంబర్, అక్టోబర్లలో భారీ వర్షాలు, వరదలు వస్తాయి. సోమశిల 12 గేట్లు ఉన్నాయి. భారీగా వర్షాలొచ్చినప్పుడు అన్ని గేట్లు తీసి పెన్నాకు నీరు విడుదల చేస్తున్నారు. 2022లో ఏకంగా 5 లక్షల క్యూసెక్కుల నీరు సోమశిల నుండి కిందకు విడుదల చేశారు. ఈ సమయంలో ప్రాజెక్టుకు ముందు భాగంలో ఆప్రాన్ పూర్తిగా దెబ్బతింది. పెన్నా పరివాహక ప్రాంతాలలో వరద నీరు వచ్చి భారీగా నష్టపోయారు. అటు తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆప్రాన్ నిర్మాణానికి 98 కోట్లతో టెండర్లు పిలిచారు. సాయికృష్ణ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్లు సుమారు 22 కోట్ల విలువైన పనులు చేశారు. ప్రాజెక్టు ముందు భాగాన సిమెంట్ కమ్మితో కొంత పనులు చేశారు. బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంతో కాంట్రాక్టరు పనులు సగంలోనే నిలిపేసి వెళ్లిపోయారు. ప్రాజెక్ట్ బలంగా ఉండాలంటే కీలకమైంది ఆప్రాన్. డ్యాం ముందు భాగాన బలంగా నిర్మాణం చేస్తారు. ఇనుము కాంట్రాక్ట్తో నిర్మాణం చేస్తారు. గేట్లు ద్వారా నీరు కిందకు వదిలినప్పుడు ఇసుక, మట్టి కొట్టుకుపోకుండా ఆప్రాన్ నిర్మాణం నిలుపుదల చేస్తుంది. ఇదే ఇప్పుడు ప్రమాదంగా మారింది. దీనిని పూర్తిగా నిర్మాణం చేయకపోతే ప్రాజెక్ట్ ఉనికే ప్రమాదం. గతేడాది జూలై 13న రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సోమశిల, కండలేరు ప్రాజెక్టులకు సందర్శించారు. ప్రమాదాన్ని గుర్తించి వెంటనే పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అందుకోసం అవసరమైన నిధులు సీఎంతో మాట్లాడి మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు. ఆప్రాన్ నిర్మాణానికి 80 కోట్లు అవసరం ఉంటుందన్నారు. కండలేరు ప్రాజెక్టులు బలహీనంగా ఉండటంతో వాటి నిర్మాణానికి 16 కోట్లు, సోమశిల గేట్ల మరమ్మతులకు 2.5 కోట్లు అవసరమని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, ప్రాజెక్టులు పట్టించుకోలేదని కూటమి ప్రభుత్వం విమర్శలు చేస్తోంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక గతేడాది ఆగస్టు 18న సోమశిల గ్రామంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పట్లో అధికారులు ఇచ్చిన నివేదికను చూసిన ఆయన సోమశిల ఆప్రాన్ పనులకు అవసరమైన నిధులిచ్చి పనులు పూర్తి చేస్తామని, రైతులు ఎవరూ అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. స్వయంగా ముఖ్యమంత్రి మాట ఇవ్వటంతో సోమశిల ప్రాంత రైతులు సంబరపడిపోయారు. ముఖ్యమంత్రి మాట ఇచ్చి ఇప్పటికీ 13 నెలలు కావస్తోంది. ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సోమశిల ప్రాజెక్టుకు 12 గేట్లున్నాయి. వీటికి నిత్యం గ్రీస్ పోయటంతో పాటు మరమ్మతులు చేయాల్సి ఉంటుంది. వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు ఒక్క రూపాయి గేట్ల మరమ్మతుల కోసం ఇవ్వలేదని అధికారులు చెబుతున్నారు.
ఈ నేపథ్యంలోనే అనేక చోట్ల గేట్లు తుప్పు పట్టిపోవటం, ఇనుప వైర్లు దెబ్బతిన్నాయి. నిత్యం గ్రీస్ వినియోగించి గేట్లు తీయాలి. అనేక రోజులుగా ఆ పని చేయలేదు. దీంతో ప్రాజెక్టులోని అనేక గేట్లు రోప్స్ కు తుప్పు పట్టింది. వెంటనే మరమ్మతులు చేసి ఆప్రాన్ నిర్మాణంతో పాటు గేట్లు, రోప్స్ మరమ్మతులు చేయాల్సి ఉంది. లేదంటే పెను ప్రమాదమేనని అధికారులు హెచ్చరించారు. గతంలో తుంగభద్ర ప్రాజెక్టు గేటు తెగిపోయింది. సోమశిల ప్రాజెక్టు పరిస్థితి చూస్తే రైతులు, ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యమంత్రి మాటకి విలువ లేకపోతే ఎవరికి చెప్పుకోవాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలు, వరదలు వచ్చే అవకాశాలున్నాయి. పరిస్థితి ఇలానే ఉంటే ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉంది. ఇరిగేషన్ అధికారుల సమాచారం మేరకు ఆప్రాన్ నిర్మాణానికి సంబంధించి 98 కోట్లు, ఇందులో సాయికృష్ణ కన్స్ట్రక్షన్ ఇప్పటి వరకు 35 కోట్ల పనులు చేసినట్లు, అందులో 21 కోట్ల బిల్లులు చెల్లించినట్లు చెబుతున్నారు. ఆ కంపెనీకి 13 కోట్ల బిల్లులు పెండింగ్ ఉంది. బిల్లులు చెల్లిస్తే ఆ పనులు తామే పూర్తి చేస్తామని కంపెనీ చెబుతున్నా ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. 65 కోట్లు మంజూరు చేస్తే ఆప్రాన్ నిర్మాణం పూర్తవుతోందని తెలుస్తోంది. గేట్ల మరమ్మతుల కోసం 5.25 కోట్లకు టెండర్లు పిలిచారు. బిల్లులు రాకపోవడంతో కాంట్రాక్టర్లు ముందుకు రావటం లేదు. ఏం జరుగుతుందో మరి చూడాలి. నెల్లూరు రూరల్ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నందు 51వ శ్రీదేవి శరన్నవరాత్రుల ఏర్పాట్ల సందర్భంగా ఈ నెల 22వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు జరిగే 51వ శ్రీదేవి శరన్నవరాత్రుల ఏర్పాట్ల సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, దేవస్థాన సభ్యులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అధికారులతో సమీక్షా సమావేశం అనంతరం దేవస్థాన సభ్యులకు శాలువాలతో సత్కరించారు.
స్వస్తి పలికిన చరిత్ర మీ అందరూ కూడా తెలుసు. అది ఈ సంవత్సరం కూడా అమలవుతుంది. కాబట్టి ఎక్కడా కూడా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ఒక రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే పదవి, కార్పొరేటర్ రావాలంటే చాలా సులభం నా దృష్టిలో. కానీ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యుడు కావాలంటే ఆ యొక్క దేవుడి అనుగ్రహం లేదే ఎక్కడా కూడా సాధ్యం కాదని, ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేనే సాధ్యమవుతాయి. కాబట్టి ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మీరు మెరుగైన సేవలు అందించండి. ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణి వద్దు. విఐపీలకి ఒక టైం పెడుతున్నాం, ఆ టైంలో మాత్రమే విఐపీలని అనుమతించండి. అదేవిధంగా డోనర్స్ ఉంటారు. ఏ దేవస్థానమైనా అభివృద్ధి చెందాలంటే భక్తుల విశ్వాసంతో పాటు డోనర్స్ బాధ్యత ఎంతో ఉంది. ఈ యొక్క రాజరాజ స్వామి దేవస్థానానికి డోనర్స్ కూడా దండిగా ఉన్నారు. ఆ డోనర్స్ని కానీ వారి కుటుంబ సభ్యులను కానీ గౌరవ మర్యాదలతో, వాళ్ళు కోరుకునేది ఒకటే, ఆ గౌరవ మర్యాదలతో చిన్న డోనర్ అయినా పెద్ద డోనర్ అయినా డోనర్స్ అందరూ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని గౌరవించే విధంగా మొత్తం కూడా చూడండి. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం ఏర్పడినప్పటి నుంచి ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో మాజీ వారందరికీ ఒకరోజు సన్మాన కార్యక్రమం పెడదాం. గతంలో పెట్టాం, మధ్యలో గ్యాప్ వచ్చింది, ఈసారి తప్పకుండా దాన్ని చేద్దాం. వారందరినీ కూడా లిస్ట్ అవుట్ చేయండి. అంతిమంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరినీ కూడా కోరుతూ ఉన్నా, దయచేసి అందరూ కూడా దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణి, భక్తుల మనోభావాల్ని ఇబ్బంది పెట్టే పద్ధతులకు పాల్పడకుండా బ్రహ్మాండం జరిగిన ఉత్సవాలు. ట్రస్ట్ బోర్డు అంటే ఎలా ఉండాలంటే 2025 ట్రస్ట్ బోర్డు ఎలా ఉండిందో అలా ఉండాలని మంచి పేరు తెచ్చుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పని కోరుతున్నాను. పాసులు ట్రస్ట్ బోర్డు సభ్యులకి, మీడియాకి పాసులు ఇవ్వన్నానని చెప్పి బండిళ్ళు కొట్టి వేరు వేరు ఇవ్వక దానికి కూడా ఒక పద్ధతి పెట్టుకొని జాగ్రత్తగా పాసులు అటు మీడియాకి ఇవ్వు, ట్రస్ట్ బోర్డు సభ్యులకి ఇవ్వు, కార్పొరేటర్కి ఇవ్వు, డోనర్స్ ఉంటారు కదా వాళ్ళకు కూడా ఇవ్వు. పాసుల సిస్టమ్ కూడా ఒకటి పెట్టండి. ఎవరు లిమిటెడ్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అంతే కదమ్మా. ఇప్పుడు ఈ ట్రస్ట్ బోర్డులో ఎవరైతే నియమితులుగా పోతున్నారో వారికి ఆర్డీఓ గారు, డిఎస్పీ గారి.
తమిళనాడులో బస్సును దొంగలించిన ఓ దొంగ ఏకంగా రాష్ట్రాన్నే దాటించేశాడు. ఆంధ్ర పోలీసుల సహాయంతో చోరీకి గురైన బస్సును నెల్లూరు జిల్లా ఆత్మకూరులో పట్టుకున్నారు తమిళనాడు పోలీసులు. నిన్న చెన్నైలోని కోయంబేడు బస్టాండ్ వద్ద పార్క్ చేసి ఉన్న ఓ కొత్త ఆర్టీసీ బస్సును ఒరిస్సాకు చెందిన నిరంజన్ సాహు అనే దొంగ బస్సును ఎత్తుకెళ్లాడు. బస్సు చోరీకి గురైనట్లుగా గ్రహించిన ఆర్టీసీ సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. జీపీఎస్ ఆధారంగా బస్సును వెంబడించిన తమిళనాడు పోలీసులు ఆంధ్ర పోలీసుల సహాయంతో ఆత్మకూరు వద్ద దొంగను పట్టుకున్నారు. బస్సుతో సహా నిందితుడు నిరంజన్ సాహును పోలీసులు చెన్నైకి తీసుకెళ్లారు.
పోలీసులు ఉన్నారు, తమిళనాడు పోలీసులు ఉన్నారు.
సంగం పెన్నా బ్యారేజ్ నుండి ఇరిగేషన్ అధికారులు దిగువకు నీరు విడుదల చేశారు. సోమశిల నుండి వస్తున్న 1850 క్యూసెక్ల నీటితో పాటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు పెన్నా బ్యారేజ్ కి మరో 1500 క్యూసెక్ల వర్షం నీరు చేరుతుండటంతో అధికారులు పెన్నా బ్యారేజ్ నుండి దిగువకు 2000 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. నీటి విడుదల ఇంకా పెరిగే అవకాశం ఉన్నందున పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సోమనా నాయక్, ఇరిగేషన్ ఏఈ వినయ్ సూచించారు. పశువులు మేపుకునేవారు, మత్స్యకారులు పెన్నా నదిలోకి దిగరాదని తెలిపారు.
సంగం పెన్నా బ్యారేజ్ నుండి ఇరిగేషన్ అధికారులు దిగువకు నీరు విడుదల చేశారు. సోమశిల నుండి వస్తున్న 1850 క్యూసెక్ల నీటితో పాటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు పెన్నా బ్యారేజ్ కి మరో 1500 క్యూసెక్ల వర్షం నీరు చేరుతుండటంతో అధికారులు పెన్నా బ్యారేజ్ నుండి దిగువకు 2000 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. నీటి విడుదల ఇంకా పెరిగే అవకాశం ఉన్నందున పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సోమనా నాయక్, ఇరిగేషన్ ఏఈ వినయ్ సూచించారు. పశువులు మేపుకునేవారు, మత్స్యకారులు పెన్నా నదిలోకి దిగరాదని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.